ఓ రకంగా ఇది బిగ్గెస్ట్ అప్డేట్. ఇది ఒక రకంగా పూర్తి స్థాయిలో చెప్పాలంటే పహల్గాం దాడికి ప్రతీకారంగా పాకిస్తాన్లోని ఉగ్రవాద స్థావరాలపైన భారత్ అయితే యుద్ధం ప్రారంభించింది. ఆపరేషన్ సింధూర్ పేరిట ఉగ్ర స్థావరాలపైన వైమానిక దాడులు చేస్తున్నట్లు భారత రక్షణ శాఖ ఇందాక ప్రకటించింది. పాకిస్తాన్తో పాటు పాకిస్తాన్తో పాటు పీఓకేలోని పీఓకేలోని తొమ్మిది ప్లేసుల్లోనూ గుర్తించి అటాక్ చేస్తున్నట్లు పేర్కొంది. అటు పీఓకేలోని కోట్లీ, ముజఫరాబాద్, బహావల్పూర్లో భారత ఆర్మీ దాడులు చేసిందని పాక్ ఆర్మీ కూడా కన్ఫర్మేషన్ అయితే చేసింది. ఇక పాకిస్తాన్లోని ఉగ్రవాదులపైన ఇండియన్ ఆర్మీ ఆపరేషన్ సింధూర్ చేపట్టి ఆ దేశంతో పాటు పీఓకేలోని లష్కరే తోయిబా, జైషే మహమ్మద్ ఉగ్ర స్థావర శిబిరాలపై మెరుపు దాడులు అయితే చేస్తూ ఉంది. పీఓకేలోని పలు ప్రాంతాల్లోకి మిసైళ్లతో విరుచుకుపడతా ఉంది. దీంతో అక్కడ ప్రజలు భయంతో పరుగులు తీస్తూ ఉన్నారు. మరోవైపు ఆపరేషన్ సింధూర్ అనే పోస్టుతో జస్టిస్ is served served జై హింద్ అని ఇండియన్ ఆర్మీ అయితే ట్వీట్ అయితే చేసింది. పూర్తిగా నాడు ఏదైతే గతంలో ఉరి ఘటన కానీ లేకపోతే పుల్వామా ఘటనకి బదులుగా మోడీ గారి ప్రభుత్వం సర్జికల్ స్ట్రైక్ అనేది చేయటం జరిగింది. దాంట్లో పూర్తి స్థాయిలో ఒక రకంగా చెప్పాలంటే పాకిస్తాన్ కొంత టైం తీసుకుని మళ్ళీ పహల్గామ్ లాంటి దాడులు అయితే మనమే చేయడం జరిగింది, ఉగ్రదాడులు. ఇక దీనికి ఇంకా ఆగ ఆగబట్టలేక భారతదేశం మొత్తం ఒక్కసారిగా నినదించింది. ఇంకా పాకిస్తాన్కి మనకు ఒకసారి ఇంకా గట్టిగా అంతకు మించి బలంగా చూపించాలని యావత్ దేశం మొత్తం నరేంద్ర మోడీ గారి ప్రభుత్వాన్ని అయితే విన్నవించుకుంది. మనందరూ తెలుసు మోడీ గారు ఖచ్చితంగా గతంలో కంటే ఈసారి ఇంకా బలంగా దాడి చేయటానికి సిద్ధంగా ఉంటారు ఐదని. కానీ టైం తీసుకొని పూర్తి స్థాయిలో వాళ్ళ స్థావరాలు ఎక్కడెక్కడ ఉన్నాయో మొత్తం కనిపెట్టి ఒక రకంగా విరుచుకుపడతా ఉన్నాం మన ఇండియన్ ఆర్మీ అయితే మిసైళ్ళతోటి. ఏ క్షణమైనా కానీ పూర్తి స్థాయిలో ఎంతమంది చచ్చిపోయారో ఐదు అని చెప్పి విత్ డీటెయిల్తో నాకు తెలిసి రేపు పొద్దున కల్లా వచ్చేస్తాయి. ఒక రకం ఒక రకంగా పాకిస్తాన్కి ఇంతకు మించి కూడా ఇది ఇంతకు మించి కూడా చూపించాలి. ఏంటంటే వాళ్ళు యావత్ ప్రపంచం ముందు పూర్తి స్థాయిలో వాళ్ళ బట్టలు ఉప్పదీసి నించోబెట్టాల్సిన బాధ్యత మన పైన ఉంటుంది. ఎందుకంటే పనికిమాలిన వాళ్ళందరూ ప్రోత్సహించి పూర్తి స్థాయిలో అమాయకులు చంపుకుంటా ఏం వాళ్ళ దేశంలో ఎన్నో సమస్యలు, ఆ సమస్యలపైన పోరాడంటారు నాయనలారంటే మాకు ఇది కావాలి మాకు అది కావాలి ఐదు అని చెప్పి మతం ముసుగులోని పూర్తి స్థాయిలో కొంతమంది రెచ్చగొట్టే ప్రయత్నం చేయటం అది మంచి పద్ధతి కాదు, మంచి పద్ధతి కాదు. మన భారతదేశం ఖచ్చితంగా ఇటువంటి సందర్భంలో నరేంద్ర మోడీ గారి ప్రభుత్వానికి ఇంకా బలం చేకూర్చే పనులు ఇంకా మనందరం గట్టిగా నినాదించాలి. ఇది ఖచ్చితంగా నరేంద్ర మోడీ గారి ప్రభుత్వ విజయం, భారత ప్రజల విజయం. ఇది హండ్రెడ్ పర్సెంట్ భారత ప్రభుత్వం, భారతదేశ ప్రజల విజయం. జై హింద్.